రే నరేష్, బండి బీగాలేరా?
ఏరా అంత అర్జెంటా? ఎక్కడికి పోవాలా? సరే ఇస్తా ఉండు.
ఏం బండి ఆగిపోతుంది ఇది? ఏందబ్బా? ఏం స్టార్ట్ కాకుండా ఇది? ఏమబ్బా?
ఏం ఫోన్ వస్తుంది? ఏమి ఎవరు ఫోన్ చేస్తున్నాడు? ఓకే, ఏరా?
రే, దీంట్లో పెట్రోల్ అయిపోయింది కదరా, చెప్పనే లేదు.
పెట్రోల్ అయిపోయిందా? అబ్బా, రే చెప్పే మర్చిపోయాను రా, పెట్రోల్ అయిపోయింది నాతోను.
చెప్పొచ్చు కదరా.
నువ్వు నాకేమడిగినావురా? బండి ఒకటి అడిగినావు, పెట్రోల్ ఉందని అడగలేదు కదా. వెళ్ళమా, ఓ నూరు రూపాయలు పెట్రోల్ వేపిస్తుంటామా.
ఆ, నూరు రూపాయలు పెట్రోలా? ఆటోకు పోయినా అంత కాదు కదరా నాకి. అర్జెంటుగా పోవాల్సిండేరా బా. నాకు నూరు రూపాయలు బొక్క ఇప్పుడు.